చెప్పండి సార్. గౌరవనీయులైన Drsivaprasad గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నా వివాహం అయిన తర్వాత 5వ సంవత్సరం కాంచి నా భార్యకి ఫిట్స్ వ్యాధి చాలా సంవత్సరాలు బట్టిగా నేను ఎన్నో మందులు వాడాను, లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను, ఎక్కడ కూడా ప్రయోజనం లేదు. కాకినాడ తీసుకెళ్ళాను, రాజమండ్రి తీసుకెళ్ళాను, వైజాగ్ తీసుకెళ్ళాను, తర్వాత హైదరాబాద్ కూడా తీసుకెళ్ళాను. ఇన్ని హాస్పిటల్ తీసుకెళ్ళినా ఎక్కడ కూడా తగ్గలేనటువంటి పరిస్థితి. ఒక డాక్టర్ గారి ద్వారా సార్ కోసం నేను విన్నాను. విన్న తర్వాత వారు మందులు వాడాం. వారు మందులు వాడిన తర్వాత ఆ రోజుగా 4-5 సార్లు వచ్చేది, నిద్రలో వచ్చేసేది, పగలు వచ్చేసేది, రాత్రి వచ్చేసేది, ఎక్కడ పడితే అక్కడ పడిపోయేది. ఇలాంటి పరిస్థితులు ఏర్పడతా ఉంటే నిరాశ చెందాం. ఇంకా ఎన్ని మందులు అయినా కాడికి ఉపయోగం లేదు, చనిపోతుంది ఏమన్న పరిస్థితిలో మా డాక్టర్ గారు మాకు ఇంకో డాక్టర్ గారు పరిచయం చేశారు. ఆయన మందులు వాడితే ఖచ్చితంగా తగ్గిపోద్ది అన్నప్పుడు మేము ఎంతగానో సంతోషించాం. ఇన్ని మందులు వాడితే లేదు కదా, ఆయన దగ్గర తగ్గిపోద్ది అని కొంత ముందు నిరాశపడ్డాం. కానీ తర్వాత మరలా చల్లి ఇన్ని మందులు వాడాం కదా, ఇది కూడా వాడి చూద్దాం అనేసి మేము ఇన్ని మందులు వాడాం. సార్ అయితే 6 నెలలు వాడితే సరిపోద్దని చెప్పారు. 6 నెలలు కాకుండా మేము సంవత్సరం వాడాం. ఇవాళకి దరిదాపుగా 7 సంవత్సరాల పైన అయిపోతుంది. కాబట్టి 7 సంవత్సరాలు బట్టి కూడా ఒక్కసారి కూడా ఫిట్స్ రాలేదు. వారి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇలాంటి వ్యాధిగ్రస్తులు ప్రపంచ దేశాల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో, ప్రజల్లో ఎన్నో ఉన్నాయి. అయినప్పుడు కూడా మరి డాక్టర్ గారి వైద్యం చాలామందికి తెలియలేదు, అందలేదు. తెలిసిన వారి వైద్యం వాడితే మనకు డబ్బులు ఇంపార్టెంట్ కాదు, మనీ ఇంపార్టెంట్ కాదు, కేవలం మన ఆరోగ్యం బాగోవల్ల ఈరోజు మేము దేవుని యొక్క దయ వల్ల మరి చక్కగా ఈ డాక్టర్ గారి మందుల వల్ల మేము మా ఆవిడ రికవర్ అయింది. మళ్ళా జీవితంలో ఆవిడకి రాలేదు. కాబట్టి ఇటువంటి గొప్ప మెడిసిన్ ఇచ్చి మమ్మల్ని, మా కుటుంబాన్ని కూడా ఎంతో ఆదుకున్న డాక్టర్ గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.